Hello friends, Kiraak Boys Khiladi Girls season 2లో అయితే శివ్ ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఎలిమినేట్ అయిన తర్వాత స్టేజ్ మీద శివ్ కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశాడు. అదేనండి, కిరాక్ బాయ్స్ మీద కొన్ని షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం మ్యాటర్లోకి వెళ్తే ఈ వారం ఎపిసోడ్స్లో స్టార్టింగ్లోనే అర్జున్ అంబటి అలాగే ప్రేరణ వీళ్ళిద్దరూ వైల్డ్ కార్డ్స్గా అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. ఎంటర్ అయిన తర్వాత వెంటనే మనకి ఈ వారం రెండు ఎపిసోడ్స్ అయిపోయిన తర్వాత ఎవరో ఒకరు ఎలిమినేట్ అయిపోతారు అని చెప్పని మనకి బాగా అర్థమై ఉండాలి. ఇక అనుకున్న విధంగానే రెండు ఎపిసోడ్స్ అయిపోయిన తర్వాత, అంటే రెండో ఎపిసోడ్ ఎండింగ్లో ఎలిమినేషన్ ప్రాసెస్ అయితే జరిగింది. ఎలిమినేషన్ ప్రాసెస్ జరిగిన తర్వాత ఫైనల్గా అనసూయ గారు అయితే అబ్బాయిల సైడు ఎవరు ఎలిమినేట్ అయ్యారు అనే పేరు అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన వెంటనే స్టేజ్ మీద శివ్ కిరాక్ బాయ్స్ మీద కొన్ని షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. అవేంద్ర అంటే కిరాక్ బాయ్స్ సైడు ఆ మానస్సు, ఆ పృథ్వీ, ఆ నిఖిలు వాళ్ళు తప్ప ఇంకెవరు గేమ్స్ ఆడరా, మా పేర్లు ఎందుకు రావు అని చెప్పి అయితే డైరెక్ట్గా అయితే నిలదీయడం జరిగింది. అది కూడా డైరెక్ట్గా మానస్ని నిలదీశాడు అనమాట, ఎందుకంటే మానస్ కెప్టెన్ కాబట్టి. దాని తర్వాత వెంటనే మానస్ రెస్పాండ్ అయ్యి మానస్ చెప్పేది ఏంటంటే, అంటే ఇక్కడ కిరాక్ బాయ్స్ సైడ్ కెప్టెన్ కాబట్టి ఏది జరిగినా డైరెక్ట్గా కెప్టెన్ మీదకే వస్తుంది, కాబట్టి తీసుకునే డెసిషన్స్ కొన్ని కొన్ని ఇలా ఉంటాయి అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ శివ్ మాత్రం దానికి యాక్సెప్ట్ చేయట్లేదు. స్టార్టింగ్ ఏదైతే ఉంటుందో 10,000 మహా అంటే సెకండ్ రౌండ్, సో ఇలానే పంపిస్తుంటారు, లాస్ట్ రౌండ్ పంపించరు అని చెప్పని శివ్ అయితే చెప్పడం జరిగింది. ఇక మ్యాటర్లోకి వెళ్తే శివ్ ఆడే విధానాన్ని బట్టి మానస్ ఛాన్సెస్ ఇస్తాడు. సో మేబీ మానస్కి శివ్ ఆడే గేమ్ నచ్చలేదేమో, శివ్ ఆడలేకపోతున్నాడేమో అని అనిపించిందేమో. సో ఇక్కడ శివ్ చేయాల్సింది స్టేజ్ మీదకి వచ్చి కిరాక్ బాయ్స్ మీద షాకింగ్ కామెంట్స్ చేయడం కాదు, అక్కడ ఉన్నప్పుడే వాళ్ళ మధ్య ఇంటరాక్ట్ అయ్యి సో ఇష్యూస్ని రిజాల్వ్ చేసుకోవాలి. అంతేగాని ఇప్పుడు స్టేజ్ మీద చెప్పాడు ఏమైంది, సో అది ఒక నెగిటివ్గా బయటికి వెళ్ళింది అంతే. ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారు, అమ్మాయిలు అందరూ థర్డ్ రౌండ్లో వస్తున్నారా, వాళ్ళలో కొంతమందే వస్తున్నారు, అంటే బాగా ఆడేవాళ్ళే వస్తున్నారు. అక్కడ ఫైనల్గా జరగాల్సింది ఏంది, కిరాక్ బాయ్స్ గెలవాలి, అంతేగాని కిరాక్ బాయ్స్లో ఒక పర్సన్ గెలవాలి, అర పర్సన్ గెలవాలి కాదు. సో లాస్ట్ టైము ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు అప్పుడు. సో అలా ఇక్కడ శివ్ కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తుంటే బాగుండేమో అని అయితే అనిపించింది. కాకపోతే ఇక్కడ ఇంకొకటి కూడా అనిపించింది, అక్కడ టీఆర్పీ కోసం ఇలాంటివి క్రియేట్ చేస్తున్నారేమో అని కూడా అనిపించింది. ఇక దాని తర్వాత కిలాడి గర్ల్స్ సైడు ఐశ్వర్య అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఐశ్వర్యని చూస్తే ఐశ్వర్య సైలెంట్గా వచ్చింది, సైలెంట్గా అందరికీ విషెస్ చెప్పేసి సైలెంట్గా వెళ్ళిపోయింది అనమాట. అంటే ఇక్కడ ఐశ్వర్య కోరుకునేది ఏంటంటే కిలాడి గర్ల్స్ గెలవాలి, అలాగే ఇక్కడ శివ్ కూడా కిరాక్ బాయ్స్ గెలవాలి అని అందరూ అనుకోని ఉంటే సో బాగుండేది, అంటే ఇలాంటి ఇష్యూస్ రావు. సో అక్కడ ఉన్నప్పుడు ఇంటర్నల్గానే అలాంటివి సెటిల్ చేసుకోవాలి, అంతేగాని అవి బయటకు వచ్చి చెప్పడం అనేది కరెక్ట్ కాదు, మెచ్యూర్డ్ కాదు అనేది నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.